ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అవునండి.
మనం మన అదే చెప్పేది. ఏవో మనము మామూలుగా సహజంగా ఏమంటాము, ఏ ఒక్క ఇబ్బంది అయినా కష్టమైనా అనారోగ్యమైనా తన కాడికి వచ్చేదాకా తెలియదు అన్నట్టుగా మనం అయిపోతాం మన పరిస్థితి.
అవును నాయన.
ఆ బాధ వచ్చినప్పుడు, ఒక మనిషిని కోల్పోయినప్పుడు, లేదు ఒక అనారోగ్యం జబ్బు చేసినప్పుడు, మంచాన పడినప్పుడు ఎలా అయితే వాళ్ళు ఒక కీళ్ళ నొప్పి కానీ ఒక బాధ ఏదైనా తీసుకో, ఆ బాధపడినప్పుడు ఎదుటోళ్ళు బాధపడతా ఉంటే చూసి ఓదార్పులు, మాట్లాడే విధానాలు అన్నీ మాట్లాడతాం.
అవును నాయన. అవునండి. అవును నాయన.
మనం భరించలేదు, అది మనం ఓర్చుకోలేదు, మనం సహించుకోలేదు, మనం పడలేదు.
అవునండి.
కాబట్టి మనం ఎన్నైనా చెప్తాం, కానీ అదే మనకు వచ్చినప్పుడే తెలుస్తుంది.
అవునండి.
ఆ మాదిరి అయిపోయింది ఇప్పుడు ఈ విషయం కూడా.
అవునండి.
ఆ నొప్పి పడిన వాళ్ళు, ఆ బాధపడిన వాళ్ళు, ఆ అనారోగ్యం వచ్చిన వాళ్ళు ఇట్లుంటుంది ఇట్లుంటుంది అని చెప్తే ముందుగానే మనము కేర్ చేయము.
అవును నాయన.
నాయన జాగ్రత్త పడు, ఈ మాదిరి చేస్తే అది కోల్పోతావు, నష్టపోతావు, మోసపోతావు, నీకు బాధ కలుగుతుందంటే నీకేం తెలుసు, నాకు అన్నీ తెలుసు, నాకు తెలివితేటలు ఉన్నాయి, నాకు జ్ఞానం ఉందని పోతా ఉంటాడు.
అవును నాయన.
నీ మాదిరి నేను ఎందుకు బతుకుతాను, నేను నాకు అన్నీ ఉన్నాయి, నేను లక్ష్యంగా బతుకుతాను అంటాడు.
అవును నాయన.
అట్లా ప్రతి ఒక్కటి తీసుకొని తన నిర్లక్ష్యంగా అశ్రద్ధతో తాను దూరం పెట్టేస్తాడు.
అవును నాయన.
ఇప్పుడు ఆ మాదిరినే ఒక భగవంతుని విషయంలో భక్తుడు చేసే తప్పు ఎక్కడ అంటే ఇదే.
అవును నాయన.
మహనీయులు మనకు ముందుగానే చెప్పెట్టి పో చెప్పెడతానే ఉండారు, అనేక రకాలుగా చెప్పినారు, వాళ్ళు అనుభవించి చెప్పినారు.
అవును.
రాబోయే పరిస్థితి ఎలా ఉంటుంది, ఇప్పుడే మేలుకో, నీకు ఆరోగ్యం ఉంది,
అవునండి.
మంచి తెలివితేటలు ఉంది, జ్ఞానం ఉంది, తిరగలుగుతావు, చేయగలుగుతావు,
అవును.
ఏదైనా కూడా ఇప్పుడు నువ్వు సంపాదించుకోగలుగుతావు కాబట్టి ఈ వయసులోనే నువ్వు కష్టపడు, చెయ్యి అని. అది రాబోయే కాలము మనకు శరీరం సహకరించదు, అనారోగ్యాలు వస్తాయి, బాధలు ఎక్కువైపోతాయి, కుటుంబ సమస్యలు ఎక్కువైపోతాయి, సంసారము ఇదైపోతుంది, కర్మానుసారంగా
అవునండి.
అనేక బరువు బాధ్యతలు వచ్చేసి కూరకుపోవాల్సి వస్తుంది. నీ నీ కర్మలే నిన్ను వెంటాడి మనల్ని వేటాడతాయి. కాబట్టి నువ్వు ఇప్పుడే మేలుకో.
అవునండి.
అన్ని లక్షణంగా ఉండేటప్పుడే మేలుకో.
అవునండి.
నేను నష్టపోయినాను, నువ్వు నష్టపోవద్దు.
అవునండి.
నేను మేలుకోక ఇబ్బంది పడినాను, నువ్వు మేలుకో ఇప్పుడే
అవునండి.
అని ప్రతి మహనీయుడు మనకు సకల విధాలుగా మనకు చెప్తానే ఉండాలి.
అవునండి.
మనం పెడచెవిన పెట్టి మనమే దూరం చేసుకుంటున్నాము. ఆ తర్వాత అది వచ్చినాక తెలుస్తుంది. ఏ పరిస్థితి అయితే ముందు మనకు పెద్దలు చెప్పినారో ఆ పరిస్థితి తెప్పించుకున్నాక అప్పుడు అర్థం అవుతుంది మనం కోల్పోయింది.
అవునండి.
అంతవరకు మనకు తెలియపడదు.
అవును.
అంతవరకు ఇది నిజంగానే ఉంటుంది, ఇది సత్యంగానే కనపడుతుంది, ఇది శాశ్వతంగానే కనపడుతుంది, ఇదే చేయాలనిపిస్తుంది.
అవునండి.
కాబట్టి ఇందులోనే తాను కూరకపోయి ఉంటాడు.
అవునండి.
ఎంత చెప్పినా మేల్కోలేడు. తన తెలివితేటలతో తాను మూడు అర్పించలేకపోతా ఉన్నాడు.
అవునండి.
దూరం చేసుకుంటా ఉన్నాడు. స్థూలంగా ఉండేటప్పుడే దూరం చేసుకుంటా ఉన్నాడు.
అవునండి.
స్థూలంగా తిరగలుగుతాడు, చేయగలుగుతాడు, మాట్లాడగలుగుతాడు, అర్పించగలుగుతాడు, ఏమైనా చేయగలుగుతాడు.
అవునండి.
తిరగలేనప్పుడు ఏం చేస్తాడు? ఇప్పుడు తనువు ధనము మనసు అంటాం.
అవును.
ఇప్పుడు ధనం లేనప్పుడు, శరీరం సహకరించినప్పుడు మనసు ఒకటే అక్కడ ఉంటుంది.
అవునండి.
మనసునే మనసు ద్వారానే అర్పించగలరు, ఇంకా వేరే అవకాశమే లేదా.
అవును అవునండి.
ఎందుకంటే ఈ స్థూలాన్ని ఎక్కడికి తీసుకొని పోలేము. తీసుకొని పోవాలంటే ధనం,
అవునండి.
ఆ శరీరము సరిగ్గా లేదు, అనారోగ్యము, మంచాన పడి ఉంటుంది, తిరగలేని పరిస్థితి, ఒకరి ఆధారంతో లేయాలి. అటువంటి పరిస్థితిలో మనసును పంపిస్తాం.
అవునండి.
ఇప్పుడు ఆ మనము ఏం చేస్తున్నాము? చాలా వరకు తనువు ధనము మనసు అన్నప్పుడు శరీరం మన దగ్గరనే పెట్టుకున్నాము, మనసును మన దగ్గరనే పెట్టుకున్నాము.
అవునండి. అవునండి. అవునండి.
నువ్వు వెళ్తా ఉండవు, ఏమే ఈ ధనాన్ని ఎత్తుకొని పోయి అక్కడ సమర్పించు అని అంటాం.
అవునండి. అవునండి.
ఆ మనసు ఉంటే ఇప్పుడు మనసు ఉన్నింది కాబట్టి ఇప్పుడు ఆడ ధనాన్ని పంపించినాం.
అవును.
ధనాన్ని పంపించినామే కానీ దేహం ఉండి దేహాన్ని ఉపయోగించుకోలేదు.
అవును. అవును.
దేహం ఉండి తిరగలిగే దేహం ఉండి అన్నిటికీ తిరుగుతా ఉంది, లౌకికపరమైన విషయాలకి అన్నిటికీ తిరుగుతా ఉంది. నిద్ర లేచి
అవునండి.
అన్నిటికీ వాడుతా ఉంది ఆ మనస్సు ఈ శరీరాన్ని. అదే మనస్సు భగవంతుడి దగ్గరికి మాత్రము సాటి మానవుడు పోతా ఉంటే ఆ మానవుడి దగ్గర వంద రూపాయలు ఇచ్చి పంపించి నువ్వు ఉండి లేసేసి రా అని.
అవును. అవునండి. అవునండి.
ఇది అర్పించినట్టు అవుతుందా?
లేదు నాయన.
మనసు ఉందే కానీ తను ధనం ఎట్లా అర్పించే ఎట్లా అర్పితం అవుతుంది?
అవును.
అన్ని మన దగ్గరనే ఉన్నాయి కదా ఇప్పుడు.
అవును.
ఎందుకంటే ఆ సమయంలో ఆ ధనము నువ్వు ఖర్చు అనుకున్నావు, ఆ ఖర్చు ఇంకొక చోట నువ్వు ఉపయోగిస్తావు వే ఇంకొక రకంగా.
అవునండి.
కాబట్టి ఆ ధనం కోసం ఇంకొక పని నిలుపుకోకుండా ఈ పని ఇది పూర్తి చేయాలి, అది పూర్తి చేయాలని తన తెలివితేటలతో ఇది ఉపయోగించుకున్నాడు.
అవునాయన.
అక్కడ ఏం చెప్తున్నాడు? పూర్తిగా సర్వం తనువు ధనము మనసు అర్పించ మనం ఎక్కడ అర్పించినాము అన్నదే ఇప్పుడు పాయింట్ వస్తుంది చివరిలో.
అవునాయన.
అన్ని మన దగ్గరనే ఉండదు, ఏ ఒక్కటి కూడా ఆయనకి ఇవ్వలేదు సంపూర్ణంగా.
అవునండి.
స్థూలంగా ఉండేటప్పుడే ఇవ్వనప్పుడు సూక్ష్మంగా ఇంకేమిస్తాడు?
అవునండి.
స్థూలంగా ఉండేటప్పుడే తాను సంపూర్ణంగా
అవునండి.
అర్పించలేకపోతున్నాడు.
అవునండి.
మనం కథలు చెప్పి ఆనందపడుకుంటాం, ఏదో బలి చక్రవర్తి గురించి, ఆ హరిశ్చంద్రుల గురించి, ఏమి రాములు రాముల గురించి, వాళ్ళంతా ఈ విధంగా అర్పించినారు, వాళ్ళు ఈ విధంగా నడుచుకున్నారు అని కథలు చెప్పుకుంటాం.
ఆ! అవును. అవునండి.
మన కాడికి వస్తే అవి చెప్పుకొని ఆనందపడమే కానీ మన దగ్గర ఏ ఒక్కటి ఉండదు.
హ్మ్. అవునండి.
ఇది మనకున్న జ్ఞానం ఏం చేసిందిరా అంటే ఇట్లా అంటే అసలైన ఇదిగా ఉపయోగించుకోకుండా ఇటు పలు రకాలుగా ఉపయోగిస్తున్నామే కానీ
అవునండి.
ఈ బాహ్యమైన దానికి మాత్రము పూర్తిగా అర్పించేస్తున్నాం. ఆ తనువు ధనం మనసును అర్పించి చేస్తాను ప్రతి పని నిద్ర లేచి.
అవును. అవునండి.
అర్పించకపోతే ఎలా చేస్తాడు ఆ పని?
అవునండి.
తనువు ధనం మనసు లేకపోతే వంట ఎలా చేసుకుంటాము, ఇల్లు ఎలా శుభ్రంగా పెట్టుకుంటాము, ఉద్యోగం ఎలా పోతాము, వ్యాపారం కనుక ఎలా పోతాము, వ్యవసాయానికి ఎలా పోతాము,
అవునండి. అవును. చేయలేనండి.
ఎలా ఒక దగ్గర పోయి మాట్లాడగలుగుతాము, ఒకరిని ఎలా పరామర్శిస్తాము, ఒక శుభకార్యం చేయాలంటే ఎలా చేస్తాము?
అవునండి. అవునండి.
ఏ కార్యం చేయాలన్నా ఇక్కడ సంపూర్ణంగా ప్రతి పనికి తను ధనము మనసు అర్పిస్తా ఉన్నాము, అర్పించి చేస్తా ఉన్నాము.
అవును. హ్మ్. అవును.
ఆ మూడు ఉంటేనే అది జరుగుతా ఉంది ఆ పనులు.
అవును. అవును. అవునండి.
కాబట్టి ఇక్కడ చేస్తున్నాం కదా అన్ని,
అవునండి.
ఏ చేయలేదు, మూడు తీసుకొని పోయి చేస్తాము.
అవునండి.
చేయకపోతే అక్కడ ఆనందం కలగల, ఏదో ఒక లోపం కనపడతా ఉంది, లోటు కనపడతా ఉంది.
అవునండి. అవునండి.
ఇక్కడ తేటతెల్లం కనపడతా ఉంది. ఒకటి అర్పించకపోతే ఆ లోటు అనేది అక్కడ కనపడతా ఉంది.
అవునండి.
ఇంత ఇదిగా కనపడేటప్పుడు అన్నీ ఇప్పుడు మన దగ్గర పెట్టుకొని ఎలా జీవిస్తా ఉన్నాము ఒక జీవభావంతో.
అవునండి.
అలా ఇప్పుడు ఇవన్నీ చేయలేనప్పుడు ఈ విద్యలన్నీ, ఈ వేద విద్యలన్నీ ఏం చేస్తాయి? ఇప్పుడు మనం ఎన్ని ఎన్ని తెలుసుకున్నా అవన్నీ ఏం చేస్తాయి? మనం ఎంత సంపాదించుకున్నా ఏం చేస్తుంది? ఎంత ధ్యానం చేసినా ఏం చేస్తుంది?
అవునండి.
ఇక్కడ సూక్ష్మంగా చేసింది స్థూలంగా కనపడాలా, స్థూలంగా చేసింది సూక్ష్మంలో కనపడాలా?
అవునండి.
ఇక్కడ రెండింటికి అవినాభావ సంబంధం ఉంది కదా.
అవునండి.
సూక్ష్మంలో చేసింది స్థూలంలో కూడా కనపడాలా?
అవునవునండి.
ఏమి స్థూలంలో చేసింది సూక్ష్మంలో కనపడాలా?
అవునండి.
అప్పుడు రెండు అప్పుడు కదా ఏకం అవుతాయి.
అవునండి.
అక్కడైనా ఇక్కడైనా రెండు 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 దగ్గరలో ఒకటిగానే ఉండాడని.
అవునవునండి.
మనం ఒకటి పట్టుకుంటాం, ఒకటి వదిలేస్తాం.
అవును.
అప్పుడు ఎలా జరుగుతుంది?
హ్మ్. ఆ!
ఈడ గంట గంట కూర్చుంటాడు, సంపాదించుకుంటాడు, ఆడ పోతాడు, వ్యాపారం చేస్తాడు.
అందుకే అవునండి. అవునండి. అవునండి.
ఆడ ఆడ స్వార్థం ఉపయోగించినాడో, లేదు ఒక అబద్ధం చెప్పినాడో, లేదు మనసంతా దాని మీద పెట్టుకొని టోటల్గా ఒక కార్యాన్ని చేసినాడు.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఈ ఈ గంట చేసిందంతా ఏమైంది? ఆడ పోయింది,
అవునండి. ఖర్చయిపోయింది. అవును.
ఖర్చు చేసుకునేసినాడు.
ఆ!
ఇంకా సూక్ష్మం ఏమైంది?
అవును.
స్థూలానికి ఉపయోగపడలే. స్థూలంలో వేరే చేసినాం కాబట్టి
అవును. అవును. అవునండి. అవునండి.
ఇక్కడ సత్యంగా చేసినాము. ఇప్పుడు ఆ సత్యం అసత్యానికి వాడే కొంది మొత్తం పోయింది.
అవునండి. అవునండి.
ఈ రెండు ఒకటి చేయాలి కదా, రెండు దాన్ని ఎలా చేయాలా? అది కదా, దానికి కదా సాధన అనేది అవసరము.
అవునండి.
ఇప్పుడు స్థూలంలో చేస్తాడు, స్థూలంగా సూక్ష్మంలో పోవాలంటే ఎట్లా పోయేది?
అవును. అవును.
కాబట్టి నిన్న మాట్లాడుకున్నట్టు భగవంతుడు అనేవాడు, పరమాత్మ అనేవాడు బయట ఎలా అయితే ఆ జీవభావం తొలగింపు చేసుకోవడానికి విచారణ సత్సంగం, ఆ అవినాభావ సంబంధం ఎలా అయితే ముడిపడిందో ఆ విధంగా ఉన్నప్పుడే స్థూలంగా రెడీ అవుతాడు.
లోపల అవునండి.
సూక్ష్మంలో పోతానే ఆ రథసారథి కూడా ఉంటాడు కాబట్టి
సూక్ష్మంగా అవునండి. అవునండి.
ఆడ సూక్ష్మ ప్రయాణం అన్నది ఆయన జరిపిస్తాడు, ఆ యుద్ధం జరిపిస్తాడు.
అవునండి. అవునండి.
ఆయన తోడుంటేనే కదా జరిగేది.
అవునండి.
ఆ రథసారథి లేకపోతే మనం ఒకటి శ్వాస తీసుకోము, ఏం చేస్తాము?
అవునండి.
రథసారథి దేవుడు తారకమే కదా.
పరమాత్మ. అవునవునండి.
ఆ తారకం అనే తోడు లేకపోతే శ్వాసను ఎలా? అందుకే ఆ జంట
అవునండి.
కృష్ణ పరమాత్మ అర్జునుడు, తారకము శ్వాస,
అవునండి. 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 శ్వాస. అవునండి.
ఆ జంట ప్రయాణం చేస్తేనే యుద్ధం జరిగింది.
అవునండి.
ఆ జంట ఒకటిగా ఉండాలంటే మనసు కేంద్రీకృతం చేయాలా, దృష్టి పెట్టాలా.
అవునండి. అవును.
ఆ దృష్టి అర్జునుడు పెట్టినాడు,
అవును. అవునండి.
తప్పుకోకుండా, ఆయన వదలకుండా.
అవునండి. అవును.
ఆయన వదిలినాడా అర్జునుడు పని లేదు, అర్జునుడు సైన్యం ఎవరో ఒకరు కొట్టేస్తారు.
కొట్టేస్తా. ఆ! అవునండి. అవునండి.
అందుకు ఇప్పుడు సూక్ష్మంలో ఆయన తోడుండాడు, స్థూలంలోనూ తోడుండాడు.
అవును నాయన.
కాబట్టి ఆ తోడుని పోగొట్టుకోకూడదు.
అవును. అవును. అవును నాయన.
ఆ తోడుని పోగొట్టుకున్నాడు ఎవడు? దుర్యోధనుడు.
దుర్యోధనుడు. అవును నాయన.
ఎందుకు? నేను అనే అహంకారము,
నేను అహంకారం కదంతా. అవును నాయన.
నేను అనే అహంకారం, నా నేను ఏమైనా చేయగలను, నాకు అన్ని శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, అన్ని తెలివితేటలు ఉన్నాయి,
ఆ! అవును నాయన.
నాకు అంతా ఉంది, నేనేమైనా చేయగలను. ఇప్పుడు మనం ఆ స్థితిలో ఉన్నాం.
ఆ! నాయన. అవును.
స్థూలంగా ఉండేవాళ్ళు మనకు అవసరం లేదు,
అవును. అవును.
సూక్ష్మంలో ఉండేవాళ్ళు అవసరం లేదు.
ఆ! నాయన.
నేను ఏమైనా కూడా తెలుసుకోగలను, ఏమైనా కూడా నేను ధ్యానం చేయగలను.
ఆ!
తోడు లేకుండా ఏం చేసేది?
ఆ! నాయన. అవును నాయన.
ఇక్కడ తప్పుదారులు పట్టేదానికి అవకాశాలు ఉన్నాయి కదా స్థూలంలో.
ఉన్నాయి. ఉన్నాయి. ఉన్నాయి నాయన.
ఇప్పుడు సూక్ష్మంలో కూడా తప్పుదారులు పట్టేదానికి అవకాశాలు ఉన్నాయి కదా.
చాలా అవకాశాలు గూడా ఉన్నాయి. ఉన్నాయి నాయన.
అక్కడ ఒకరు లేక జంట లేకపోతే దెబ్బతింటాము, ఇక్కడ జంట లేకపోతే దెబ్బతింటాము.
అవును నాయన. అవును నాయన.
లేకపోతే ఇప్పుడు ఆడ ఇప్పుడు మన ఆ కర్ణుడు కానీ, ద్రోణాచార్యులు కానీ, భీష్మాచార్యులు కానీ మేమంతా ధర్మంగానే ఉన్నాము, సత్యంగానే ఉన్నామని భ్రమలో ఉన్నారే కానీ ఎందుకు ఆ ఒక్కడు ఆ తోడు లేని దానికి,
ఆ! నాయన. అవును. అవును. పరమాత్మ తోడు. పరమాత్మ పరమాత్మ తోడు లేదానికి. అవును నాయన.
ఆ తోడు లేని దానికి వాళ్ళేమో మేము కరెక్ట్గానే ఉన్నాం అనుకున్నారు,
ఆ! నాయన. అవును.
మేము ఉన్నాము చేస్తా ఉన్నాము అనే దీంట్లోనే వాళ్ళు ఉన్నారు.
అవును నాయన.
కానీ ఆ ఎప్పుడైతే పరమాత్ముడు ఆ లోపం ఎత్తి చూపించే కొద్దికి ఏమైంది, మొత్తం పోయింది కదా వాళ్ళ యొక్క ఇది.
ఆ! నాయన. అవును నాయన.
అంత సత్య నిష్టపరులు కూడా ఆ లోపాలు కలిగినాయి, లోటుపాట్లు జరిగినాయి, పొరపాట్లు జరిగినాయి, తప్పులు జరిగినాయి.
అవును. అవునవును. అవును నాయన. అవును.
ఎందుకు ఆ ఒక్కడు సహాయం లేని దానికి?
అవును నాయన.
ఆ మాదిరి మనం కూడా మనం కరెక్ట్గానే ఉన్నాము, మనం అన్ని చేస్తా ఉన్నాము అనే భ్రమలో ఉంటాం. మనం ఎక్కడ పొరపాటు జరుగుతుందో మనకు తెలియదు.
ఆ! అవును నాయన. ఆ! నాయన.
ఆ మాదిరి స్థూలంలోనూ ఇప్పుడు అర్జునుడు పట్టుకున్నట్టుగా మనం పట్టుకుంటేనే
ఆ!
ఆ పద్దెనిమిది అధ్యాయాల్లో ప్రశ్నలు సమాధానాలు దొరికినట్టుగా ఏ జీవభావం తొలగి ఆత్మభావానికి వచ్చినట్టుగా జరుగుతుంది.
నాయన. ఆ! నాయన. ఆ!
ఇక్కడ సూక్ష్మంలో ఎప్పుడైతే తారకము ఆ శ్వాసను పట్టుకొని ఆ రథసారథను వదలకుండా ప్రయాణం చేస్తామో ఆయన ముందుండి మొత్తాన్ని నడిపి సర్వ సైన్యాన్ని, సర్వ శత్రువుల్ని మొత్తము సంహరించి మనలో ఉన్నటువంటి ఆ గుణాలని, ఆ వాసనను, ఆ షడ్వర్గాలను, శత్రు సైన్యం అంతా కూడా మొత్తము రహితం పరిచేస్తాడు.
నాయన. అవును. హ్మ్. అవునండి. కుమారి. అవును. ఆ! నాయన.
కాబట్టి ఆ ఒక తోడు లేకపోతే ఇవేం చేయగలుగుతాము?
ఏం చేయలేము నాయన.
ఇప్పుడు ఈ విద్యలన్నీ మనల్ని కాపాడతాయా? ఎందుకంటే మనం సృష్టించుకునేటివి మనల్ని ఏం కాపాడతాయి?
అవును నాయన. అవును నాయన.
ఆయన ఇచ్చిన దాంతో ప్రయాణం చేస్తే ఆయనతో చేరగలుగుతామా? మనం సృష్టించుకున్న వాటిని నమ్ముకొని విశ్వసించుకొని మనం మనం తయారు చేసుకున్న వాటితో మనము గెలిచేస్తామంటే ఎట్ట గెలుస్తాం?
ఆ! నాయన.
ఏం మనకి అన్నీ ఉన్నాయి బా బుర్రలా, మనకి సకల విద్యలు కూడా తెలుసు అనుకో, సకల గ్రంథాలు కూడా తెలుసు అనుకో, అన్నీ కూడా తెలుసు మనకి.
అవును. ఆ! నాయన. ఆ! నాయన.
ఏ అవలీలగా కూడా చేయగలం, అవలీలగా పాడగలం, అవలీలగా చెప్పగలము, ఏమైనా కూడా గడగడగడగడ వాయించేయగలం.
ఆ! నాయన. ఆ! నాయన.
ఏమిలే, ఆ జ్ఞానానికి సంబంధించిన ఒక్క నరాన్ని కానీ అటు పట్టుకున్నాడు అనుకో, అయిపోయి.
ఆ! అంతే నాయన.
జ్ఞానానికి సంబంధించిన ఆ లోపల ఉండేది ఆయనే కదా.
ఆ! అవును. అవును నాయన.
మనం విర్రవేగుతున్నాం. ఆ అహంకారాన్ని అణగదొక్కాలంటే ఎక్కడ నొక్కాలనో అక్కడ నొక్కినాడు అనుకో, అయిపోయింది మన పని.
ఆ! నాయన. అవును నాయన. అంతే నాయన.
ఎవరిని అప్పుడు నొక్కిందా? అహంకారంగా ఎగిరొచ్చి ఆయన్ని తంటే తన్నాడు చూడు, అహంకార స్థితిలో.
అహంకారం. ఆ! ఆ! నాయన. భృగు ఆ! నాయన.
ఆ
భృగు మహర్షి.
ఆ కదా, ఎక్కడ నొక్కినాడు అప్పుడు?
ఆ! నాయన. అవును నాయన.
నొక్కాల్సిన చోట నొక్కినాడు,
అరికాళ్ళు నొక్కినారు. ఆ! నాయన.
నొక్కాల్సిన చోట నొక్కినాడు.
అవును. అవును నాయన.
ఏమైంది? అంత అణిగిపోయిందా?
అవును నాయన.
సాష్టాంగ నమస్కారం పడిందా?
ఆ! అవును నాయన.
ఆ మాదిరి మనం విర్రవీగినాం అనుకో, మన పరి ఇప్పుడు మనం ఆ మాదిరి ఉన్నాము,
ఆ! నాయన.
నొక్కేటప్పుడు నొక్కుతాడు, నొక్కినా అప్పుడు తెలుస్తుంది మన పరిస్థితి.
ఆ! నాయన.
సమయం చూసి కదా చేస్తాడు.
అవును నాయన. అవునవును నాయన. అది కూడా తెలియకుండా ఒక దీంతో కదా నాయన.
అంతే కదా.
అదే. అదే. ఆ!
ఆ! సూక్ష్మ దీంట్లో. అవునండి.
ఏ ఏ ఏ పదంతో నీకు అహంకారం వచ్చింది?
అవునండి.
ఏ పదముతో నువ్వు ఇంత జ్ఞానివి కాయగలిగినావు, ఇంత శక్తి సామర్థ్యాలు నీకు వచ్చినాయి, ఇంత
ఆ!
ఇంత సంపన్నుడు ఎలా కాయగలిగినావు,
హ్మ్. అవునండి.
ఇంత ఆ సకలాన్ని శాసించగలిగే స్థితికి రాగలిగినావు అంటే ఎక్కడి నుంచి వచ్చింది? తారకంలో నుంచే వచ్చింది.
అవును. అవును. అవునండి.
తా తారకాన్ని నీకు ఇస్తే నువ్వు
అవునండి.
తారకం తారకం ఇచ్చినోడి మీదనే తిరగబడతావా అన్నట్టు ఇప్పుడు అక్కడ జరిగింది.
హ్మ్. ఆ! అవునండి. అవునండి.
అప్పుడు తారకం ఇచ్చినోడు ఏమైంది? తిరగబడే కొందికి ఎక్కడ నొక్కినాడు, ఎక్కడ ఎక్కడ కాదు, పాదం పదం పైన నొక్కినాడు.
అవును. అవును.
ఏ పదము ఏ పదం పై నొక్కితే అహంకారం పోయింది అని అంటే,
అవునండి. ఆ! అవునండి. అవునండి.
ఎప్పుడైతే ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో కూడినటువంటి తారకము
అవును. అవునండి.
ఎప్పుడైతే ఆ ఏకశ్వాసను బంధింపజేసినాడో అయిపోయింది.
అవునండి. అవునండి.
అది నొక్కడం. ఆ నొక్కడము
అది క్లో ఆ! ఆ! అక్కడ న అక్కడ మూత పెట్టినట్టు కదా నాయన.
ఆ ఆ కుడి పాదాన్ని ఎప్పుడైతే నొక్కినాడో ఏమైంది?
ఆ! అవునండి. అవును. అవునండి.
శ్వాస పోలేదు, పో లోపలికి నిలిచిపోయింది నిలిచిపోయింది.
అవునండి. అవునండి. అవునండి.
లోపలికి పోతే ఇంకేం చేస్తా, అల్లాడిపోయినా.
అవునండి.
ఏది పట్టుకుంటే తన అహంకారం పోయింది,
అవునండి.
అది అది పోతా ఉంటే నీకు అహంకారం అంటే ఏ పదాన్ని పట్టుకోగలిగినాడో ఆ పదాన్ని ఎప్పుడైతే నొక్కినాడో తన యొక్క మొత్తం తెలిసి వచ్చింది.
అవును. అవునండి. అవునండి. అవునండి.
అది ఆయన సొత్తు కదా,
అవును. అవునండి.
ఆయన మీదనే తిరగబడితే ఎట్టుంటుంది? ఆయన సొత్తు తీసుకొని ఆయన మీదనే తిరగబడినప్పుడు ఆయన సొత్తుని ఆయన పట్టుకున్నాడు.
హ్మ్. ఆ! అవునండి.
ఆయన సొత్తుని ఎప్పుడు పట్టుకున్నాడో విలవిల్లాడిపోయినాడు.
అవునండి. ఆ!
జీవపాము మళ్ళీ యథాస్థితికి ఇదైపోయాడు.
అవునండి. అవునండి. అవునండి.
అంత ఇది ఉంది ఇందులో. ఇది తెలియక మనము ఎన్నో పెడదారులు పడతాం.
ఆ! ఆ! అవునండి. అవునండి.
అందుకే ఇప్పటికీ కూడా మనం తెలుసుకోలేక ఇందులో కూరకపోతాం.
అవునండి.
చివరిగా అంతే, మా ఎన్ని చెప్పుకున్నా ఇవన్నీ కూడా ఎంత ప్రోత్సహించినా, ఎన్ని తెలియపడతా ఉన్నా, ఎంత ఎవరు ఇంకొకరు ప్రోద్బలిచ్చినా తనంతటకు తానుగా స్వయంగా ప్రయత్నం చేయిందే కానీ ఇవి ఏది కానీ అవ్వదు.
అవును. అవునండి. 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 అవునండి.
స్వయంగా తను కష్టపడి తన ప్రయత్నం చేసి తను ఈ చేయాల్సిన అన్ని పనులు తనే స్వయంగా కలిగితే తప్ప, స్వయంగా కలగాల.
అవునండి. అవును.
ఒకరు చెప్పేది కాదు, ఒకరు చేసేది కాదు, ఒకరు ప్రోత్సహించేది కాదు.
అవును. అవునండి. అవునండి.
స్వయంగా కలిగితేనే అప్పుడు పట్టుకుంటాడు.
అవునండి.
సిద్ధయ్యకి స్వయంగా కలిగింది కాబట్టి బ్రహ్మం గారిని పట్టుకుంది.
అవును. అవునండి.
పట్టుకుంటేనే జరిగింది.
అవునండి.
జనక మహారాజు తనంతకు తానుగా పట్టుకుంటేనే జరిగింది.
అవునండి.
రుక్మిణీదేవి తనంతకు తానుగా పట్టుకుంటేనే జరిగింది.
అవునండి.
వివేకానందుల వారు తనే పట్టుకుంటేనే జరిగింది.
అవునండి. అవును. అవునండి.
రమ రమణ మహర్షి కూడా తనంతకు తానుగా పట్టుకుంటేనే జరిగింది.
అవునండి. అవునండి.
మన పూర్వీకులు, మన వంశస్థులు, మన మహనీయులు అందరూ కూడా తనంతకు తానుగా స్వయంగా పట్టుకుంటేనే జరిగింది.
అవునండి. అవునండి. అవునండి.
ఎవరైనా సరే మన తండ్రి గారు ఆ వారి తండ్రిని పట్టుకోకపోతే జరగదు.
అవును. అవునండి. అవునండి.
ఆ తండ్రి వారి తండ్రిని పట్టుకోకపోతే జరగదు. ఆ తండ్రి ఆ వాళ్ళ తండ్రిని పట్టుకోకపోతే జరగదు.
అవునవును. అవును. అవునండి.
కాబట్టి మనము అది ఆ విధంగా తనంతటకు తానుగా కలగాలి. తనంతకు తాను కలిగి పట్టుకునే దాకా ఇది ఏది తెలియబడదు, అబ్బదు.
అవును. అవును.
తెలుసుకున్నా అది నిష్ప్రయోజనమే.
అవును. అవునండి.
చెప్పుకోవడానికి, మాట్లాడడానికి ఉపయోగపడుతుందే కానీ
అవునండి.
అసలైనటువంటి శక్తి సామర్థ్యాలు కూడవు. చివరికి ఆ గమ్య స్థానానికి పోయిన మోక్షం అనేది కావాలి కదా.
అవును.
ఆయన అనుగ్రహం లేకపోతే ఎలా జరుగుతుంది?
అవును. అవునండి. జరగదండి. అదే ఎప్పుడైతే వాళ్ళు స్వ స్వయంగా తమంతట తాముగా ప్రయత్నం చేసినప్పుడే ఆ యొక్క దృష్టిని కూడా పెట్టేదానికి అక్కడ ఆ మనస్సును నిలపగలిగేది, ఆ యొక్క దృష్టి పెట్టగలిగేది కూడా ఉంటుంది.
ఇప్పుడు
నేను ఇప్పుడు వేరే వాళ్ళు బలవంతంగా ఎంత ఇది చెప్పినా అంత దృఢంగా ఆ మనసును నిలిపే అవకాశం ఉండదు.
అంతే.
ఆ!
అవునండి.
అంతే ఉండేది అంతే.
అవునండి.
అర్జునుడు కూడా ఆయన గట్టిగా ఆయన పట్టుకుంటేనే జరిగింది, ఆయన పట్టుకోకపోతే ఆయన ఏంటి చెప్ ఇది అవుతుంది.
అవును. అవును.
నువ్వు ఒక్కడే నాకు కావాల్సిన పట్టుకున్నాడు కాబట్టి చెప్పినాడు అన్ని.
అవునండి.
కాబట్టి స్వయంగా తనంతటికి తానుగా కలిగింది అది.
అవునండి. అవునండి. అవునండి.
ఇంకొకరు చెప్తే అది ఎంతవరకు
అవునండి.
వాళ్ళు ఎదుటోళ్ళు మనకు దారి చూపిస్తారు, మనకు చెప్పేవాళ్ళు చెప్తారు, దారి చూపిస్తారు. పట్టుకోవాల్సింది మనమే,
అవునండి. అవును. అవునండి.
ప్రయాణం చేయాల్సింది మనమే.
అవునండి. అవునండి.
అది మా
అవును. అవునండి. అర్థమైందండి. అవునండి.
ఇంక దీని మీద ఎవరికన్నా మాట్లాడాల్సి చెప్పండి.
సద్గురు ఆ! అవునండి. అలాగేనండి. సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురు స్వామి పాదారవిందములకు నమో నమః. నమస్కారం నాయనా.